ఈ వ్యూహం అనేది?
అప్పుడు వెళ్తారుగా, ఇంకా ఇక్కడ ఇట్లా చేశారనుకోండి అప్పుడు వెళ్తారుగా.
హ్మ్. హ్మ్.
అప్పుడు
అంటే ఇన్ని కేసులున్న వాళ్ళని ఒక్కొక్కరి మీద ఇంత ఇంత దోపిడీలు, కబ్జాలు చేసిన వాళ్ళని మీరు తీసుకుంటారా అంటే బీజేపీ అటువంటి వాళ్ళని యాక్సెప్ట్ చే
ఏం తెలుగుదేశం వాళ్ళు తీసుకోలేదా? లేరా వీళ్ళ దాంట్లో పన్నెండు మంది పన్నెండు కేసులన్నా లేకపోతే నేను కార్యకర్తగానే పరిగణించనని లోకేష్ చెప్పినప్పుడు మరి అప్పుడు దాంట్లో వాళ్ళని తీసుకుంటే ఏమవుతుంది?
హ్మ్.
ఇట్లాంటివే కదా రాజకీయ కేసులని అంటారు కదా.
హ్మ్. అంటే వాళ్ళని ఉద్యమకారుల కింద లెక్కేసారులే పార్టీ ముందు.
అదే అప్పుడు అది కూడా ఉద్యమకారులే, ఈ ఉద్యమకారులు వైసీపీ ఉద్యమకారులు అవుతారు.
ప్ర ప్రచారం సమయంలో పోరాడినందుకు వాళ్ళు అరెస్ట్ చేసి కేసులు పెట్టుకుంది. అన్ని కేసులుంటే వాళ్ళకి పదవిస్తానన్నారు.
అది ఇప్పుడు కూడా అంతే కదా, ఇవాళ వాళ్ళ వాళ్ళ తరపున ఉద్యమకారులు వైసీపీ ఉద్యమకారులు వాళ్ళు, అంతే, సింపుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే ఇదొక మాస్టర్ ప్లానా? నిజంగా ఇది నిజంగా శ్వేతపత్రం విడుదల చేసేసి, ఆ లెక్కలు చూపించేసి అంతవరకు వదిలేస్తారా?
బాబు గారి ఫార్ములా ఎప్పుడు అంటే ఇది టూ థౌజండ్ ఫో ఫోర్టీన్ ఫార్ములా.
రాజకీయంగా. హుహు. హ్మ్.
ఆయన ఎప్పుడూ కూడా అంతకు ముందు వాళ్ళకి ఏమీ చేత కాలేదు, వాళ్ళకి ఎవ్వరికి పరిపాలన చేత కాదు, నాకే పరిపాలన చేతచ్చు, వాళ్ళందరూ మంచోళ్ళు కాదు, నేనే మంచోడిని అనేటువంటిది తను తన మీడియా చెప్తా ఉంటుంది.
అదే. హ్మ్.
దానికోసం ఇప్పటిదాకా ఆయన చేసిన ఇవాళ కొత్త విషయం ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఈ ఐదేళ్లలో ఈనాడు ఆంధ్రజ్యోతి రాసిన వార్తలే శ్వేతపత్రం.
అంతే. అంతే. హ్మ్.
ప్రభుత్వం వాళ్ళు ఇచ్చింది ఏంది? మొన్న అడిగితే జ్యోతి వీళ్ళు ఏం రాస్తున్నారు అడిగితే వాళ్ళు ఇవ్వలేమంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఎన్ని కబ్జాని రాసేయమంటున్నారు, రాసిస్తే రేపు పొద్దున్న jagan వచ్చాక ఆళం తీస్తాడు.
హ్మ్. అంతే కదా! అవును.
అందుకని ఏ అధికారి కూడా చేయగలుచుకోవడానికి సిద్ధంగా లేడు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అక్కడ జరిగిన దాన్ని పత్రికల్లో వచ్చిన వార్తల్ని ఒక కోర్టు కింద చేసేసి ఇవన్నీ కబ్జా అన్నటువంటి కాన్సెప్ట్ చెప్పుకొస్తున్నారు, లేకపోతే ఒక ఎలిగేషన్ చేసుకొస్తున్నారు.
హ్మ్. హ్మ్.
జనాల్లో ఏమొచ్చింది కొత్త రెస్పాన్స్? ఎందుకంటే ఇవాళ కొత్త టాపిక్ కాదు ఇది, ఆల్రెడీ ఇంతకుముందు మాట్లాడారు, ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడుతున్నారు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు.
హ్మ్. అంతే కదా!
ఏ అది ఎంతసేపు రాయాలో అర్థం కాక వాళ్ళు కూడా లోపల వేసేసుకుని కూర్చుంటున్నారు అనమాట.
హ్మ్. రైట్ చూద్దాం. నిజంగా.